నమస్తే, knr news కి స్వాగతం. విశాఖ నూతన డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజుని పెదగంట్యాడ గొడ్డువానిపాలెం ఆయన క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పలువురు బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ తనకి అత్యంత సన్నిహితుడైన గోవిందరాజుకి డిప్యూటీ మేయర్ పదవి రావడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నానని అన్నారు. కూటమి ప్రభుత్వంలో విశాఖ డిప్యూటీ మేయర్ గా గాజువాక నియోజకవర్గం 64వ వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డికి అవకాశం కల్పించిన డీసీఎం పవన్ కళ్యాణ్ కి, సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు. కేంద్రంలో కూటమి ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో విశాఖ నగరానికి స్మార్ట్ సిటీగా, ఫాస్ట్ గ్రోత్ సిటీగా ఎంపిక చేసి వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నారని అన్నారు. అభినందనలు తెలిపిన వారిలో బీజేపీ జిల్లా కార్యదర్శి Bonda Yellajirao, media panelist Guturu Shankarrao, Uttarandhra incharge Mulakalapalli Prakash, co convener Sombabu, Perla Satyarao, Perla Apparao, Appalaraju, Musalayya, Varalakshmi Venkatrao, Sriramamurthy తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీస్తాను, లాస్ట్లో ఫోటో తీస్తాను.
విశాఖ డిప్యూటీ మేయర్గా మా గాజువాక ప్రాంతానికి చెందిన 64వ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ దల్లి గోవిందరాజు గారు డిప్యూటీ మేయర్గా ఎన్నికైన శుభ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వంలో బీజేపీ తరపు నుంచి ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న బీజేపీ నాయకులు అంతా కలిసి వచ్చి ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. 64వ వార్డు కార్పొరేటర్గా అప్పుడు బీజేపీ జనసేన కలిసి పోటీ చేసినప్పుడు గాజువాక నుంచి ఆయన మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. గత 10 ఏళ్లగా గంగవరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వార్డులో మంచి ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు అతి చిన్న వయసులోనే. ఆయనకి మన డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీమతి పురంధరేశ్వరి గారు అందరూ కలిసి కూటమి తరపు నుంచి విశాఖ డిప్యూటీ మేయర్గా ఆయనకు అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా 64వ వరకు ప్రత్యేకత ఉంది. గతంలో పెద్దలు పురుషు జనార్దన్ రావు గారు ఇక్కడి నుంచే కార్పొరేటర్ గా గెలిచి మేయర్ అయ్యారు. అదే వార్డు గంగవరం మన పెదగంట్యాడ ప్రాంతంలో ఉన్నటువంటి గంగవరం 64వ వార్డు నుంచి రెండోసారి ఇప్పుడు గోవిందరాజు గారు డిప్యూటీ మేయర్ అవడం చాలా ఆనందించాల్సిన విషయం. ఆయన గతంలో ఈ వార్డుని చాలా అభివృద్ధి చేశారు. ఒక కార్పొరేటర్ గురించి ఎంతో చేశారు. ఇప్పుడు డిప్యూటీ మేయర్ అయ్యారు కాబట్టి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అన్ని వార్డుల మీద కూడా దృష్టి పెట్టి మరి కూటమి ప్రభుత్వంలో మంచి పేరు తెచ్చుకోవాలని, ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు బీజేపీ తరఫు నుంచి మేమంతా వచ్చి ఆయనకి ప్రత్యేకంగా సత్కరించి అభినందనలు తెలియజేయడం జరిగింది.